ఆదిలాబాద్ టు ఆర్మూర్ వయా నిర్మల్ రైల్వే లైన్ కోసం విద్యార్థులు నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియం నుంచి ఆదిలాబాద్ టు ఆర్మూర్ వయా నిర్మల్ రైల్వే లైన్ కోసం విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. మాకు రైలు కావాలి అనే నినాదం ఈ ర్యాలీ నిర్మల్ పట్టణ ప్రధాన పురవీధుల గుండా ప్రయాణించి శివాజీ చౌక్ వద్ద మానవహారం నిర్వహించారు. ఇందులో వేలాది మంది విద్యార్థులు పాల్గొని అనంతరం కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా railway line committee chairman M C Linganna, convener doctor Esaveni Manoj Yadav మాట్లాడుతూ ఆదిలాబాద్ టు ఆర్మూర్ వయా నిర్మల్ మీదుగా రైల్వే లైన్ కావాలని, అందుకోసం విద్యార్థులతో భారీ ర్యాలీ ప్రదర్శన నిర్వహించడం జరిగిందని, వెంటనే కేంద్ర ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి రైల్వే లైన్ కోసం బడ్జెట్ కేటాయించి త్వరగా పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో పాల్గొనే అభ్యర్థి రైల్వే లైన్ తీసుకొస్తానని బాండ్ రాసి ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఉద్యమం ఉధృత రూపం చేస్తామని హెచ్చరించారు.
టు ఆర్మూర్ వయా నిర్మల్ మీదుగా చేపట్టిన ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విద్యార్థుల భారీ ర్యాలీ ప్రదర్శన స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ నుంచి నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి మాకు ఈ విద్యార్థులతో ర్యాలీకి సహకరించిన ట్రస్మా అన్ని ప్రైవేట్ పాఠశాలల మేనేజ్మెంట్ గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, మరి మాకు నియోజకవర్గం ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పాటు కూడా ఇప్పటికి చాలా సంవత్సరాల నుంచి మన నిర్మల్ రైల్వేలో చాలా వెనుకబడి ఉన్నది. మరి ఈ రైల్వే కావాలని చెప్పేసి ఇటీవల మేము ఢిల్లీకి వెళ్ళి కూడా ఢిల్లీ పెద్దలను కలిసి రైల్వే కావాలి అనే అంశం మీద వారిని కలవడం జరిగింది. మరి అదే ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈరోజు మా నిర్మల్ పట్టణ పుర ప్రధాన వీధుల గుండా ఈ భారీ ర్యాలీని అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇకనైనా ప్రజా పాలకులు, నాయకులు సోయచ్చి సోయికచ్చి మాకు రైల్వే అనేది శాంక్షన్ చేసి పూర్తి బడ్జెట్ని కేటాయించి ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ వయా నిర్మల్ మీదుగా రైల్వే లైన్ చేపట్టి రైల్వే లైన్ తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు రైలు కావాలనే నినాదంతో మేము ఈరోజు ముందర రావడం జరిగింది. ఇకనైనా మీ బూటకపు నాటకపు రాజకీయ నాటకాలు మానేసి మాకు రైలు వచ్చే విధంగా సహకరించగలరని చెప్పేసి మేము ప్రజాప్రతినిధులందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకనంటే ఇక్కడ రైలు లేకపోవడం వల్ల విద్యారంగానికి కానీ, వైద్య రంగానికి కానీ, పరిశ్రమ రంగానికి కానీ అనేక రంగాలుగా నష్ట నష్టపోతున్నాము. కాబట్టి ఇకనైనా మాకు ఖచ్చితంగా రైలు అనేది కావాలా. వయా ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ వయా నిర్మల్ మీదుగా వచ్చినట్లయితే ఇక్కడ పత్తి కానీ ఎన్నో ఇండస్ట్రీలు వచ్చే ఇండస్ట్రీలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు రైలు కావాలి అనే ఉద్దేశంతో ఇదంతా ప్రజలందరికీ వివరించే ఒక బాగా వివరించే క్రమంలో మేము విద్యార్థులతో ర్యాలీ అనే ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది నిర్వహించడం జరుగుతున్నది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మేము పిలుపునిస్తాం. మరొకసారి వారి ప్రైవేట్ స్కూళ్ళ పాఠశాలల యాజమాన్యం కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.